Breaking news, Bollywood నటుడు సైఫ్ అలీఖాన్‌పై దా*డి జరిగింది. ఓ గుర్తు తెలియని వ్యక్తి ఆయన ఇంట్లోకి చొరబడి కత్తితో దాడి చేశాడు. ఈ ఘటనలో సైఫ్ గాయపడగా కుటుంబ సభ్యులు వెంటనే ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం సైఫ్ ముంబైలోని లీలావతి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. తెల్లవారుజామున 2:30 గంటలకు ఈ ఘటన చోటు చేసుకుంది. సైఫ్ అతడి కుటుంబ సభ్యులు నిద్రలో ఉండగా ఇంట్లోకి చొరబడిన దుండగుడు దొంగతనానికి యత్నించాడు. అతడిని గమనించిన సైఫ్ అలీ ఖాన్ అడ్డుకునేందుకు ప్రయత్నించగా దాడి చేసి పరారైనట్లు తెలుస్తుంది. సమాచారం అందుకున్న పోలీసులు వెంటనే అక్కడికి చేరుకుని దర్యాప్తు చేపట్టారు. దుండగుడిని పట్టుకునేందుకు పలు బృందాలను ఏర్పాటు చేశారు. ఈ దాడిలో సైఫ్ అలీకి 6 చోట్ల గాయాలయ్యాయి. ప్రస్తుతం ఆయనకు సర్జరీ కొనసాగుతుంది. రైట్, దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు. ఎస్ శ్రీకాంత్, బాలీవుడ్ నటుడు సైఫ్ అలీ ఖాన్ కి పై దాడి జరిగినట్లు తెలుస్తుంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి? అతను ఒక భారీ సెక్యూరిటీలోనే ఉంటారు, అయినా కూడా ఈ సెక్యూరిటీ దాటుకొని వెళ్లారంటే దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
Yeah Sunitha, good morning. Bollywood top హీరోల్లో ఒకరైనటువంటి సైఫ్ అలీ ఖాన్ పైన దాడి జరగడం ఇప్పుడు దేశవ్యాప్తంగా ఒక్కసారిగా బీ టౌన్ మొత్తం కూడా సంచలనంగా మారింది. సో ఈ ఘటనలో ఆయనకు తీవ్రంగా గాయాలు కూడా అయినట్టుగా తెలుస్తోంది. వెంటనే ముంబైలోని లీలావతి హాస్పిటల్లో చేర్చి ప్రస్తుతానికైతే చికిత్స అందిస్తున్నారు. సో ఈ ఘటన సైఫ్ ఇంట్లోనే కావడంతో ఒక్కసారిగా నిజానికి బాలీవుడ్ మొత్తం కూడా షాక్ అయింది. అంటే ఏదో పబ్లిక్ ప్లేస్ లో లేదంటే ఎవరైనా వాంటెడ్లీ అటాక్ చేశారంటే అది వేరు, బట్ అర్ధరాత్రి పూట సైఫ్ అలీ ఖాన్ ఇంట్లోనే ఈ దాడి జరగడం నిజానికి ఒక్కసారిగా షాక్ అయిందనే చెప్పాలి. జూనియర్ ఎన్టీఆర్ నటించినటువంటి దేవర చిత్రంతో తెలుగు ప్రజలకు చాలా దగ్గరగా పరిచయం అయ్యారు. అంతకుముందు కూడా ఓం రౌత్ నిర్మించినటువంటి చిత్రం, ప్రభాస్ తో వచ్చినటువంటి సినిమాలో కూడా ఆదిపురుష్ లో కూడా సైఫ్ అలీ ఖాన్ నటించడం జరిగింది. ఇట్లా నేపథ్యంలో ఒక్కసారిగా అంటే సైఫ్ అలీ ఖాన్ పైన దాడి జరగడం ఒకసారి సంచలనంగా మారిందని చెప్పాలి. ఈ ఘటనలో తీవ్రంగా గాయపడ్డారు సైఫ్ అలీ ఖాన్. వెంటనే కుటుంబ సభ్యులంతా కూడా ముంబైలోని లీలావతి హాస్పిటల్లో చేర్చడం జరిగింది. ప్రస్తుతానికైతే సైఫ్ అలీ ఖాన్ కు చికిత్స అందిస్తున్నారు డాక్టర్లు. ముంబైలోని బాంద్రాలో సైఫ్ ఇంట్లోకి ఒక దొంగ నిన్న అర్ధరాత్రి పూట 2:30 3 గంటల ప్రాంతంలో చొరబడ్డట్టుగా తెలుస్తోంది. అదే సమయంలో ఆ దొంగను సైఫ్ అలీ ఖాన్ అడ్డగించేటువంటి క్రమంలో సైఫ్ పైన అతను దాడి చేసినట్టుగా తెలుస్తోంది. సో దీంతో అతడికి తీవ్రంగా గాయాలు కూడా అయ్యాయి. సో ఈ తెల్లవారుజామున 2:30 3 గంటల ప్రాంతంలో ఇది జరిగినట్టుగా తెలుస్తోంది. ఒకటి. ఇంకోటి, ఇంట్లోకి దొంగ వచ్చినటువంటి టైంలో ఆ సెక్యూరిటీ అంతా కూడా నిద్రలో ఉన్నారు, గాఢ నిద్రలో ఉన్నారు. అయితే ఇది అప్పటికప్పుడు డెసిషన్ తీసుకొని దునికిందా, లేదంటే అంతకు ముందే సైఫ్ అలీ ఖాన్ సెక్యూరిటీ వ్యవస్థ గురించి తెలిసిన వాళ్ళ, లేదంటే సైఫ్ అలీ ఖాన్ ఇంటి గురించి తెలిసిన వ్యక్తుల, సెక్యూరిటీ విభాగం కానీ ఇంటి గోడ, కాంపౌండ్, సీసీ కెమెరాలు అన్ని తెలిసిన వ్యక్తే ఇంట్లోకి చొరబడ్డారా అన్నది మాత్రం తెలవాల్సినటువంటి అవసరం ఉంది. దీనికంటే ముందు రెక్కి నిర్వహించి ఆ ఇంట్లోకి ఏమన్నా చొరబడ్డారా అన్నది కూడా తెలియాల్సినటువంటి అవసరం ఉంది. సో ఇంట్లో ఒక్కసారిగా దొంగ చొరబడ్డ శబ్దం రావడంతో సైఫ్ అలీ ఖాన్ మేల్కొన్నారు. మేల్కొని ఆ దొంగను పట్టుకునేందుకు కూడా ప్రయత్నించారు. ఇంతలో ఆ దొంగ సైఫ్ పైన కత్తితో దాడి చేసి తీవ్రంగా గాయపరిచారు. అయితే ఈ ఘటన తర్వాత ఆ దొంగ పరారీలో ఉన్నాడు. సో వచ్చిన వ్యక్తి పరారైతుంటే సెక్యూరిటీ ఏం చేస్తున్నారు అన్నది కూడా ఒకటి క్వశ్చన్ మార్క్ అయితే కనిపిస్తోంది. ఇప్పటికే అతన్ని పట్టుకునేందుకు అటు ముంబై పోలీసులు కానీ క్రైమ్ బ్రాంచ్ కానీ తీవ్రంగా గాలిస్తున్నారు. సైఫ్ అలీ ఖాన్ భార్య నటి కరీనా కపూర్, అట్లాగే వాళ్ళ పిల్లలు కూడా ప్రస్తుతానికైతే ఈ ఘటనలో క్షేమంగా ఉన్నారు. వాళ్ళపైన ఎట్లాంటి దాడి జరగలేదు. ఈ ఘటన ఉద్దేశపూర్వకంగా జరిగిందా లేదంటే ఏమైనా ప్రీ ప్లాన్డ్ పరంగా జరిగిందా అన్నది మాత్రం చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ఘటనపై ఇంకా అధికారికంగా పోలీసులు బయటకు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. సో ప్రస్తుతానికి మాత్రం ప్రాథమిక విచారణ తర్వాత ఈ పోలీసులు కేసుకు సంబంధించినటువంటి వివరాలను కూడా తొందరలోనే బయట పెట్టేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. సో ఇంటి చుట్టూ అమర్చినటువంటి సీసీ ఫుటేజ్లను కూడా ఇప్పటికే పరిశీలిస్తున్నారు పోలీసులు. మరోవైపు ఇందాక మనం చెప్పుకున్నట్టు బాలీవుడ్ ఇండస్ట్రీలో టాప్ హీరోల్లో సైఫ్ అలీ ఖాన్ ఒకరనే చెప్పాలి. ఎన్నో సూపర్ హిట్ చిత్రాల్లో నటించినటువంటి సైఫ్ అలీ ఖాన్ మంచి గుర్తింపు కూడా తెచ్చుకున్నటువంటి నటుడు. సో ఇప్పుడు కొత్తగా అంటే హీరో నుంచి విలన్ గా సెకండ్ ఇన్నింగ్స్ ని స్టార్ట్ చేస్తారు. సో సెకండ్ ఇన్నింగ్స్ లో కూడా ఇటు సౌత్ ఇండియా ప్రజలకు కూడా చాలా దగ్గరైనటువంటి వ్యక్తి. ఓం రౌత్ సినిమాలో young rebel star Prabhas combination లో వచ్చినటువంటి ఆదిపురుష్ సినిమాలో రావణుడి పాత్ర పోషించారు సైఫ్ అలీ ఖాన్. ఈ సినిమాతోనే సౌత్ ఆడియన్స్ కూడా చాలా దగ్గరయ్యారు. ఆ తర్వాత గతేడాది వచ్చినటువంటి సూపర్ హిట్ సినిమా దేవరలో కూడా భైరా పాత్రలో కనిపించాడు సైఫ్ అలీ ఖాన్. ఈ మూవీతో మరొకసారి తెలుగు ప్రజలకు దగ్గరయ్యారు. ఇప్పుడిప్పుడే అంటే చాలా రోజుల తర్వాత సైఫ్ అలీ ఖాన్ బిజీగా ఉంటున్నారు. బిజీ సినిమాలతో బిజీ బిజీగా గడుపుతున్నారు. సో ఇట్లాంటి నేపథ్యంలో సైఫ్ అలీ ఖాన్ పైన దాడి చాలా తీవ్రంగా చర్చనీయాంశంగా మారింది. ఏం జరిగింది, సైఫ్ అలీ ఖాన్ పైన దాడి చేసినటువంటి వ్యక్తులు ఎవరు అన్నది కూడా పూర్తి వివరాలు ఇంకా బయటికి రావాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ప్రస్తుతానికి మాత్రం లీలావతి హాస్పిటల్లో సైఫ్ అలీ ఖాన్ కు చికిత్స అయితే అందిస్తోంది. అండ్ అంతకు ముందు కూడా కొన్ని కొన్ని వెబ్ సిరీస్ ల విషయంలో కూడా సైఫ్ అలీ ఖాన్ పైన కొన్ని ఆరోపణలు కూడా రావడం జరిగింది. ఏదైతే సైఫ్ అలీ ఖాన్ నటించినటువంటి తాండవ్ వెబ్ సిరీస్ ఉందో ఆ వెబ్ సిరీస్ లో కూడా కొంత దేవతల్ని అవమానించారు, మతపరమైనటువంటి భావాలను దెబ్బతీశారన్నటువంటి ఆరోపణలు వచ్చాయి. సో ఈ వివాదం కారణంగా కూడా సైఫ్ అలీ ఖాన్ ఇంటి వద్ద ఆ మధ్యకాలంలో భారీగా భద్రతను కూడా పెంచడం జరిగింది. అయితే ప్రస్తుతానికి ఈ జరిగినటువంటి దాడి ఏదైనా కుట్రకోణం ఉందా లేదంటే వాంటెడ్లీ చేస్తారా అన్నది మాత్రం తెలియాల్సినటువంటి అవసరం ఉంది. సో ఏదేమైనా ఈ రోజు తెల్లవారుజామున ముంబైలోని ఆయన నివాసంలో ఒక దుండగుడు కత్తితో దాడి చేయడం మాత్రం సంచలనంగా మారింది. సో గాయపడ్డటువంటి సైఫ్ ను ప్రస్తుతానికి వెంటనే లీలావతి హాస్పిటల్ కు తరలించారు. ఆయనకు చికిత్స అందిస్తోంది. ఆ దొంగతనానికి వచ్చినటువంటి దుండగుడు ఎవరైతే ఉన్నారో, సో అంటే దుండగుడా లేదంటే రెగ్యులర్ దొంగనా లేదంటే వాంటెడ్లీ సైఫ్ పైన ఏమైనా కుట్రపూరితంగా వచ్చారనేది మాత్రం విచారణ తర్వాత పోలీసులు బయట పెట్టాల్సినటువంటి అవసరం ఉంది సునీత.
ఇప్పుడు శ్రీకాంత్, మరోపక్క చూస్తే కూడా అటు ఆయనకి 6 చోట్ల గాయాలైనట్లు తెలుస్తుంది. సర్జరీ చేస్తున్న వైద్యులు కూడా అసలు సిచ్యువేషన్ చెప్పలేకపోతున్నామని అంటున్నట్లు తెలుస్తుంది. ఏంటి, సర్జరీ తర్వాతనే ఆయన సిచ్యువేషన్ తెలుస్తుందా ఏంటి?
ఖచ్చితంగా హాస్పిటల్ డాక్టర్ బులెటిన్ విడుదల చేయాల్సినటువంటి అవసరం ఉంది. సో ఇట్లాంటి నేపథ్యంలో సైఫ్ పైన దాడి జరగడం మాత్రం ప్రస్తుతానికి కొంత ఆందోళనకరంగానే ఉంది. సో మరోవైపు డాక్టర్లు కూడా అంటే ఆయనకు చికిత్స అయితే అందిస్తున్నారు. సో సర్జరీ తర్వాత ఏం చెప్తారు డాక్టర్లు అంటే చిన్న గాయాలైనా లేదంటే ఏమైనా డీప్ గా కట్ అయిందా అన్నది కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంది. ప్రస్తుతానికి సర్జరీ నడుస్తుంది కాబట్టి సర్జరీ అయిన తర్వాత సైఫ్ అలీ ఖాన్ కు ఎట్లాంటి గాయాలు అయ్యాయి, లోపల ఏమైనా ఇంటర్నల్ బ్లీడింగ్స్ ఏమైనా ఉన్నాయా, ఇంటర్నల్ ఆర్గాన్స్ ఏమైనా కట్ అయ్యాయా, ఇవన్నీ కూడా తెలియాల్సినటువంటి అవసరం ఉంది. సో ప్రస్తుతానికి మాత్రం ట్రీట్మెంట్ నడుస్తున్నటువంటి నేపథ్యంలో డాక్టర్లు ఏం చెప్తారు, సైఫ్ అలీ ఖాన్ హెల్త్ అప్డేట్ ఏంది, హెల్త్ బులెటిన్ ఏంటి, ఇవన్నీ కూడా తెలియాల్సినటువంటి అవసరం అయితే ఉంది. సో ప్రస్తుతానికి సైఫ్ అలీ ఖాన్ కి అయితే లీలావతి హాస్పిటల్లో చికిత్స అయితే అందిస్తున్నారు డాక్టర్లు. డాక్టర్లు చెప్పేటువంటి దాన్ని బట్టి సైఫ్ కు ఎన్ని రోజులు విశ్రాంతి అవసరం ఉంటుంది, సైఫ్ అలీ ఖాన్ పరిస్థితి ఏంటి అన్నది మాత్రం తెలియాల్సినటువంటి అవసరం ఉంది Sunitha.
Right Srikanth, thank you.